ఒకరికి తెలియకుండా ఒకరిని ఏకంగా నలుగురిని పెళ్లి చేసుకున్న గనుడిని ఫేస్బుక్ పట్టించింది. వినడానికి చాలా విచిత్రంగా ఉంది కదా. ఈ కేరళ కళ్యాణ రాముడు చేసిన మోసం బయటపడి ఇప్పుడు కటకటాల వెనకున్నాడు. కేరళలోని కాసర్గోడ్ సమీపంలోని వెల్లరికున్ను ప్రాంతానికి చెందిన 36 సంవత్సరాల దీపు ఫిలిప్ మహిళలను మోసం చేసి పెళ్లి చేసుకోవడం ఒక హాబీగా మార్చుకున్నాడు. తనకు అమ్మాయి నచ్చితే చాలు ఆమెను ఏదో విధంగా ట్రాప్ చేస్తాడు ఈ దిలీప్. పెళ్లికి ఒప్పిస్తాడు. ఆమెతో కొన్ని రోజులు కాపురం చేస్తాడు. తర్వాత అక్కడ నుంచి బిచానా ఎత్తేస్తాడు. మరో ప్రాంతంలో దుకాణం తెరుస్తాడు. తర్వాత అక్కడ ఇంకో అమ్మాయి. ఇలా 10 సంవత్సరాలుగా నలుగురిని పెళ్లి చేసుకొని మొదటి ఇద్దరిని వదిలేసి చివరి ఇద్దరితో ఒకరికి తెలియకుండా ఒకరికి మేనేజ్ చేస్తూ వస్తున్నాడు. ఇదేమిటి సినిమా స్టోరీలో ఉంది కదా అనుకుంటున్నారేమో. ఇక్కడ ఇంకో ట్విస్ట్ ఉంది. ఆఖరికి మనోడి కథ క్లైమాక్స్కు వచ్చింది. క్లైమాక్స్కి వెళ్లే ముందు మనోడి పెళ్లి లీలలు చూద్దాం. 10 సంవత్సరాల క్రితం కేరళలోని కాసర్గోడ్కు చెందిన ఒక యువతిని మొదటిసారి వివాహం చేసుకున్నాడు. అతను ఆమెతో 3 సంవత్సరాలు నివసించాడు. ఇద్దరు పిల్లలు పుట్టారు. ఆ తర్వాత ఆ మహిళ నగలు, డబ్బు దొంగలించి అదృశ్యమయ్యాడు. తరువాత కొద్ది రోజులు గ్యాప్ ఇచ్చాడు. మళ్ళీ అక్కడే కాసర్గోడ్లో రెండవసారి వివాహం చేసుకున్నాడు. అతను ఆ మహిళతో తమిళనాడులోని కొన్ని సంవత్సరాలు నివసించాడు. కొన్నాళ్ల తర్వాత సీను రిపీట్. ఆమెను వదిలేసి డబ్బు దశకంతో మాయమైపోయాడు. ఈసారి ఎర్నాకుళంలో తేలాడు. అక్కడే ఉంటున్న ఒక మహిళను మూడోసారి వివాహం చేసుకున్నాడు ఈ ఫిలిప్. మూడో పెళ్లి తర్వాత రూట్ మార్చాడు. ఆమెతో కాపురం చేస్తూనే అలప్పుజాకు చెందిన విడాకులు తీసుకున్న ఒక మహిళతో అతనికి పరిచయం ఏర్పరచుకున్నాడు. ఆమెను ట్రాప్ చేశాడు. నాలుగో పెళ్లి చేసుకున్నాడు. అయితే మూడవ మరియు నాలుగవ భార్యలతో ఒకరికి తెలియకుండా ఒకరితో కాపురం కొనసాగిస్తూ వచ్చాడు. కానీ మనోడికి ఈ నాలుగో భార్య తనను ఇబ్బంది పెట్టబోతుందని తెలియలేదు. కొన్నాళ్ళు బాగానే గడిచింది. కథ క్లైమాక్స్కి వచ్చింది. దీపు ఫిలిప్ రెండో భార్య, నాలుగో భార్య ఫేస్బుక్లో పరిచయం అయ్యారు. ఒకరితో ఒకరికి మంచి స్నేహం ఏర్పడింది. ఒకరి గురించి ఒకరు మాట్లాడుకునే సమయంలో ఇద్దరి భర్త ఒకలాగే ఉన్నట్లు ఇద్దరికి అనుమానం వచ్చింది. ఇద్దరూ మరింత వివరంగా లోతుగా ఫోటోలు షేర్ చేసుకొని పరిశీలిస్తే ఆ గనుడెవడో కాదు, వాడే వీడు అని రూఢి అయిపోయింది. ఇంకేముంది, నాలుగో భార్య లబోదిబోమని పోలీసులకు ఫిర్యాదు చేసింది. దీంతో పోలీసులు అయ్యగారిని తమదైన స్టైల్లో మర్యాద చేసి దర్యాప్తు చేస్తే నాలుగు పెళ్ళిళ్ళ వ్యవహారం బయటపడింది. దీంతో దీపు ఫిలిప్ని కటకటాల్లోకి నెట్టారు. ఫ్రెండ్స్, ఈ నిత్య పెళ్లి కొడుకు వ్యవహారం గురించి మీరేమనుకుంటున్నారో మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మరియు ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.